అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్కి విచ్చేసిన మీ అందరికీ చాలా ధన్యవాదాలతో కూడిన నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతిరోజు ఒక Telugu పద్యాన్ని వివరించి ఆ Telugu పద్య సాహిత్యంతో పాటు దానికి సంగీతం కూడా సమకూర్చి ఒక పాటలాగా, అంటే పద్యాన్ని పాడి వినిపించి ఈ మాధ్యమంలో మీ ద్వారా అందరికీ తెలియజేద్దామని చెప్పేసి ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. సో ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే Telugu సాహిత్యాన్ని ప్రోత్సహించడమే. Telugu సాహిత్యంలో పద్యాలను ప్రత్యేకంగా ప్రోత్సహించడానికి ఈ ఛానల్ పెట్టాను. మనము రాబోయే రోజుల్లో Telugu సాహిత్యాన్ని గురించి ఎలాగో తెలుసుకుంటాము. ఆ తెలుసుకునే క్రమంలో నేను ప్రాచీన సాహిత్యాన్ని నుంచి, అలాగే మధ్యయుగము అంటే శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి సాహిత్యము, ఆ తర్వాత ఆధునిక యుగంలో ఉన్న సాహిత్యము, అందులో ఉన్న పద్యాలు అన్నిటినీ తెలుసుకుందామండి. ఇవి ఒక క్రమ పద్ధతిలో అంటూ ఏమి ఉండవు. నాకు నచ్చిన పద్యాలని ఏరికోరి వినిపించదలుచుకున్నాను. సో ఆ క్రమంలో ఒక్కొక్కసారి ప్రాచీన సాహిత్యం ముందు రావచ్చు, లేదా ఆధునిక సాహిత్యం ముందు రావచ్చు. ఏదొచ్చినా కానీ ఆ పద్యము, ఆ పద్య భావము, దాని తాత్పర్యము, ఆ తర్వాత అది మ్యూజికల్గా ఎలా పాడాలో అనేది తెలుసుకున్నాం. మనము ఏ శుభకార్యం ప్రారంభించినా ముందుగా వినాయకుణ్ణి కొలవడము మన సాంప్రదాయము. సో ఈ గణాధిపతిని స్మరించుకునే మనం మొదలెట్టుకుందాము. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల ముద్దు బిడ్డ ఈ వినాయకుడు. సాధారణంగా ఇతర దేవతల పూజలన్నీ గణపతి పూజ తర్వాతనే. అలాగే మనము ఈ Telugu padyam ప్రణాళికను కూడా ముందుగా గణపతికి నమస్కరించి ఆయన ఆశీస్సులతో ప్రారంభం చేయడము మంచి పద్ధతి అని నా ఉద్దేశము, ఉత్తమం కూడా. సో మొట్టమొదటగా Telugu లో ఈనాటికి విరివిగా ఉన్న ప్రచారాలలో ఈ పద్యం ఒకటి ప్రాచుర్యంలో ఉంది. దీని కవి ఎవరో తెలియదు, మరి రాసిన వాడు ఎవరో తెలియదు మనకి. సో ఆ పద్యంతో ముందు మొదలెడదాము. ఈ పద్యం ఏంటంటే, tondamu nekadantamunu తోరపు బొజ్జయు వామహస్తమున్, ఆ పద్యం అండి ఇది. సో ఆ పద్యము ముందుగా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఆ చూపించిన తర్వాత సంగీతంతో కూడా ఈ పద్యాన్ని ఒక పాట రూపంలో వినిపించడానికి ప్రయత్నం చేస్తాము. ఓకేనా?
tondamu nekadantamunu, తోరపు బొజ్జయు వామ హస్తమున్, మెండుగా మ్రోయు గజ్జెలును, మెల్లని చూపులు మందహాసమున్, కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై నుండెడి పార్వతీ తనయ ఓయ్ గణాధిప నీకు మ్రొక్కెదన్. మెండుగా మ్రోయు గజ్జెలును, మెల్లని చూపులు మందహాసమున్, కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై నుండెడి పార్వతీ తనయ ఓయ్ గణాధిప నీకు మ్రొక్కెదన్.